లలో ఈ సన్న బియ్యము అనేది మీ అందరికీ తెలుసు. ఏప్రిల్ అంటే మన ఉగాది నుంచి సన్న బియ్యము పంపిణీ కార్యక్రమం అది స్కీమ్ లాంచ్ అయింది. అందరికీ కూడా రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇస్తున్నారు. నేను కూడా ఆరు మండలాలలో ఒక్కొక్కటి రెండు రెండు రేషన్ సెంటర్లకు వెళ్ళి ఓపెన్ చేయడం జరిగింది. ఈ సన్న బియ్యం ఇయ్యడం అనేది నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే దొడ్డు బియ్యం వచ్చినప్పుడు మీరు ఎవరు దొడ్డు బియ్యం తినేటోళ్ళ? ఎవరు కూడా దొడ్డు బియ్యం తినకపోయేటోళ్ళు. ఎవరిని అడిగినా అదే అంటుండ్రు. మరి అందుకనే మీ తరపున ప్రభుత్వం ఆలోచన చేసి, ఒకప్పుడు తినేటోళ్ళు దొడ్డు బియ్యం, కానీ ఒక పది పదిహేను ఏళ్ళకెళ్ళి ఎవరు కూడా తింటలేరు. మరి ఇంత ప్రభుత్వ సొమ్ము ఇంత ఉపయోగించినా కానీ ఎవరికి కూడా అది ఉపయోగపడట్లేదు దొడ్డు బియ్యం అనేది. ఏం చేద్దాము, అది అమ్ముకొనన్నా అమ్ముకుంటుండ్రు, కోళ్ళ ఫామ్కి వేస్తుండ్రు, లేకపోతే దోశలు వేసుకుంటుండ్రు కొంతమంది, ఇంకా నానా రకాలుగా దాన్ని ఇది చేస్తుండ్రు అని చెప్పి ఏదో చేసినామా లేదా అన్నట్టు కాకుండా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ సన్న బియ్యం ఇస్తున్నారు. నేను కూడా దీన్ని చూసిన సన్న బియ్యము మంచిగా ఉంది. మీరు అందరూ కూడా నాకు తెలిసి ఇప్పుడైతే ఎవరు ఎవరికి ఏమన్నా ఇయ్యరు, మీరు ఎవరైనా అడుగుతిస్తారా? ఎందుకంటే ఇది ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఇయ్యరు. ప్రభుత్వం ఏది చేసినా అదే విధంగా మీకు ఉపయోగపడే విధంగానే, అంతే కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా అది ఎందుకు ఉన్నోళ్ళ.